M news కు స్వాగతం. మండపేట నియోజకవర్గం రాయవరం మండలంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పర్యటన సందడిగా సాగింది. రైతులకు రాజముద్రతో ముద్రించిన పాస్ పుస్తకాల పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన ముఖ్యమంత్రికి మండపేట ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు ఘనస్వాగతం పలికారు. రాయవరంలో జరిగిన ఈ చారిత్రాత్మక కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్వయంగా రైతులకు కొత్త పాస్ పుస్తకాలు అందజేశారు. ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు, అమలాపురం ఎంపీ గంటి హరీష్ మాధుర్, రాష్ట్ర మంత్రి నిమ్మల రామనాయుడు, జిల్లా కలెక్టర్ మరియు ఇతర ప్రజాప్రతినిధులతో కలిసి సీఎం ఈ పంపిణీలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రజలను ఉద్దేశించి ప్రసంగించిన చంద్రబాబు తమ కూటమి ప్రభుత్వం అత్యంత పారదర్శకంగా పాలన సాగిస్తుందని స్పష్టం చేశారు. భూ రికార్డులలో ఎటువంటి మార్పింగ్ జరగకుండా రైతులకు పూర్తి భద్రత కల్పించేలా క్యూఆర్ కోడ్ మరియు రాజముద్రతో కూడిన ఈ పాస్ పుస్తకాలను రూపొందించినట్లు వివరించారు. గోదావరి జిల్లాల పర్యటన తనకు ఎంతో సంతోషాన్నిస్తుందని, అభివృద్ధి మరియు సంక్షేమ ధ్యేయంగా రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ప్రథమ స్థానంలో నిలిపేందుకు కృషి చేస్తున్నారని సీఎం పునరుద్ఘాటించారు. రైతు రాజ్యంలో రైతుకు భరోసా ఇవ్వడమే తన ప్రథమ కర్తవ్యమని ఆయన పేర్కొన్నారు.
అందరికి కూడా ఒక సెంటిమెంటల్ సమస్య. మనందరికీ భూమి అనేది ఒక అటాచ్మెంట్. మన తల్లిదండ్రుల నుంచి, మన పూర్వీకుల నుంచి ఆ భూమి మనకు వారసత్వంగా వస్తూ ఉంది. కొంతమంది కష్టపడుతున్నాం, అదనంగా భూమి కొనే పరిస్థితికి వస్తుంది. అలాంటి భూమి అనేది రైతుకు చాలా సెంటిమెంటల్ ఇష్యూ. ఇది దేన్నైనా వదులుకుంటాడు కానీ భూమిని వదులుకోవడానికి ప్రాణం పోయినా పర్వాలేదు, కానీ భూమిని వదులుకోవడానికి రైతు ఎప్పుడూ ఇష్టపడడని చెప్పి మరొకసారి మీకు తెలియజేస్తున్నా. కరోనా సమయంలో అందరికీ హాలిడే ఇచ్చారు, కానీ రైతుకు మాత్రం హాలిడే లేదు. కరోనా టైంలో కూడా పనిచేసి అందరికీ అన్నం పెట్టిన రైతన్నని ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోవడానికి వీలు లేదు. అలాంటి భూమిని, ఆ సమస్యను అతలాకుతలం చేశారు. ఎన్నికల ముందు నేను మాట్లాడాను, నేను ఆ రోజు చెప్పాను, తప్పు చేస్తున్నారని ఆనాటి ప్రభుత్వంలో ఉండే ముఖ్యమంత్రికి, పార్టీకి హెచ్చరించారు. సున్నితమైన సమస్యతో తలగొక్కుంటే మసైపోతారని కూడా చెప్పారు. లెక్క పెట్టుకోవాలా. అహంకారం కళ్ళపైకి ఎక్కి ఎంతవరకు పోయిందంటే మీ తల్లో, మీ తండ్రు, మీ తాత ముత్తాతలు ఇచ్చిన ఆస్తికి ఆయన ఫోటో వేసుకోవడం, ఇది ఎక్కడ చౌర్యం నాకైతే అర్థం కాల. ఇంకో పక్కన మీరు ఒకసారి చూస్తే మీ భూమి మీరు ఆ పొలంలో పోయి చూస్తే అక్కడ రాళ్లన్నీ సర్వే రాళ్ళు పెట్టి ఆ సర్వే రాళ్లకు ఈయన బొమ్మ వేసుకోవడం, ఇది ఎక్కడ క్రేజో నాకైతే ఇప్పుడు కూడా అర్థం కావడంలా.
ఆ చట్టాన్ని తీసుకొచ్చి ఆ చట్టానికి అధిపతుల్ని ప్రైవేటు వ్యక్తులు పెట్టారు. గవర్నమెంట్ వాళ్ళు కాదు, ఎంఆర్ఓ కాదు. ఆయనకు నచ్చిన వాళ్ళని పెట్టుకోవడానికి, పెత్తనం చేయడానికి ఆయన మనుషులు పెట్టుకున్నాడు. అంటే మీ భూమి ఆయన చేతిలో పెట్టుకుని ఆయన మనుషుల ద్వారా పెత్తనం చేసి మిమ్మల్ని కంట్రోల్ చేయాలనుకున్నాడు. నేను చెప్పి చెప్పి వినకపోతే నేను ఆ రోజు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని, పట్టాదారు పాస్ పుస్తకాన్ని దగ్ధం చేసే పరిస్థితికి వచ్చారు. మీరందరూ చూసుంటారు. ఎందుకు గుర్తుపెట్టుకున్నాం? మంచి చేశాడు, రైతును ఆదుకున్నాడు, నీళ్లు ఇచ్చాడు. మంచి చేసిన వాడు ఏ దేశమైనా గౌరవించాలనేది మన సాంప్రదాయం, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇప్పుడు నాకెంత ఆనందం అంటే, నేను పోలవరాన్ని ఒక యజ్ఞం మాదిరిగా ప్రారంభించాను. సోమవారం పోలవరం చేసుకున్నా. రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోకపోతే ఇరవై ఇరవై ఒకటిలో పూర్తి అయిపోయేది. ఇప్పుడు ఏమైంది? పోలవరం గోదావరిలో ముంచేశారు అప్పట్లో. మళ్ళీ వచ్చాం, నాలుగు వేల నాలుగు వందల కోట్ల రూపాయలతో పనిచేసినటువంటి డయాఫామ్ వాల్ పోతే నేను వస్తానే మళ్ళీ కేంద్రం కూడా ఒప్పుకొని వెయ్యి కోట్లు పెట్టి మళ్ళా డయాఫామ్ వాల్ కట్టాం. ప్రాజెక్టు కాస్ట్ పెరిగింది, అయినా కూడా పూర్తి చేస్తున్నాం. అయితే ఈరోజు మీరు గుర్తుపెట్టుకోవాలి, పోలవరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి జీవనాడి. ఇది ఒక వరం అని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. రాబోయే రోజుల్లో గోదావరి జిల్లాలకి, పాత గోదావరి జిల్లాలు ఇప్పుడు ఐదు జిల్లాలైనాయి. ఈ ఐదు జిల్లాల్లో ఎక్కడా నీటి ఎద్దడి లేకుండా చేసే బాధ్యత ఈ ప్రభుత్వానికి మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా. నాకు ఎంత కమిట్మెంట్ అంటే, పోలవరం విషయంలో నేను ముఖ్యమంత్రి అయ్యే రోజున ఏడు మండలాలు తెలంగాణలో ఉన్నాయి. ఆ ఏడు మండలాలు తెలంగాణలో ఉండుంటే ఆనాటి ప్రభుత్వం ఒప్పుకోకపోతే పోలవరం కట్టే పరిస్థితి లేదు. నాకు ఐడియా ఉంది కాబట్టి ఆనాటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు, రాజ్నాథ్ సింగ్ గారు, వెంకయ్యనాయుడు గారు ఉంటే నేను గట్టిగా చెప్పి, మీరు ఏడు మండలాలు కానీ ఇవ్వకుండా పోతే నేను ప్రమాణ స్వీకారం చేయను, నాకు ఈ ముఖ్యమంత్రి పదవి వద్దు, ముఖ్యమంత్రి పదవి తీసుకొని చెడ్డ పేరు తెచ్చుకోవడం కంటే ఈ రాష్ట్రం కోసం నేను త్యాగం చేస్తానని గట్టిగా చెప్పిన తర్వాత ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే వాళ్ళు పార్లమెంట్ కూడా పెట్టకుండా ఏడు మండలాలు మనకిచ్చారు. అది ప్రారంభం, పోలవరం పూర్తి చేయడానికి శ్రీకారం. ఈరోజు మీరు ఒక్కసారి చూస్తే ఎన్ని ఇబ్బందులు కలిగించినా ఇక్కడే రామానాయుడు, అప్పుడు కాటన్ దొర చేస్తే ఇప్పుడు రామానాయుడు ఇక్కడ మంత్రిగా ఉండి ఆయన ఆధ్వర్యంలో ఈ ప్రాజెక్టు పూర్తవుతుంది. ఇక్కడే మా సాయి ప్రసాద్ గారు చీఫ్ సెక్రటరీగా ఉన్నాడు, ఇరిగేషన్ సెక్రటరీగా ఉన్నాడు. నేను అదే చెప్పాను, మీరు చేసే పని పోలవరం ఒకటే కాదు, విశాఖపట్నానికి కృష్ణా నదికి ఎన్ని నీళ్లు కావాలంటే అన్ని నీళ్లు ఇవ్వడానికి అవకాశం వస్తుంది. అక్కడి నుంచి వంశధార తీసుకెళ్తాం, ఇక్కడి నుంచి నల్లమల సాగర తీసుకెళ్తాం. నేను నిన్న కూడా ఒక మాట అన్నాను, ఎందుకు అనవసరంగా తెలుగు జాతి మధ్య విద్వేషాలు పెట్టుకుంటాం? నీళ్లు సముద్రానికి పోతున్నాయి. ఇప్పుడు పెద్ద వీరుడు బయలుదేరాడు, రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ అంట. నీళ్లు కావాలన్నా గొడవలు కావాలంటే మాకు నీళ్ళొద్దు, గొడవలే పెట్టుకుంటామనే రకం వీళ్ళంతా. నేను ఒకటే చెప్తున్నాను, నాకు కావాల్సింది గొడవలు కాదు, నా జాతి ప్రయోజనాలు, తెలుగు జాతి ప్రయోజనాలు, నన్ను ఎన్నుకున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రయోజనాలు ఎట్టి పరిస్థితిలో ముందుకు తీసుకుపోతారని మరొక్కసారి హామీ ఇస్తున్నా. అందుకనే గోదావరి అనేది ఒక ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఇది ఒకసారి నీళ్లన్నీ పోతా ఉంటే పంట కాలువలు, చిన్న చిన్న కాలువలు, డిస్ట్రిబ్యూటర్స్ అన్ని ఈజీగా ఏర్పాటు చేసుకునే అవకాశం వస్తుంది. ఈ ప్రాజెక్టు పూర్తయినాక నదుల అనుసంధానం చేసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మించిన రాష్ట్రం ఏది ఉండదు.
అందరికీ నమస్కారం. మనకి సంక్రాంతి నాలుగు రోజుల ముందే మనకు వచ్చింది. మన మండపేట నియోజకవర్గానికి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మన మండపేట వచ్చి మన మండపేట నియోజకవర్గం రాయవరం గ్రామానికి విచ్చేసి సంక్రాంతి పండుగను నాలుగు రోజుల ముందే తీసుకువచ్చారు. కానీ పది రోజుల ముందే మనకొక ఈ యొక్క నూతన సంవత్సర కానుకగా మనలందరినీ కూడా అమలాపురం పార్లమెంటు నుంచి మనం ఉన్నటువంటి తూర్పుగోదావరి జిల్లాకి తీసుకురావడం జరిగింది. ఎప్పుడైతే మనం తూర్పుగోదావరి జిల్లా వాసులం అయ్యామో ఒక తప్పిపోయిన బిడ్డ తిరిగి కన్న తల్లి దగ్గర చేరితే ఎంత ఆనందంగా ఉంటుందో అటువంటి ఆనందం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కుల మత పార్టీలు కూడా సంబంధం లేకుండా అందరం కూడా ఒక సంతోషంతో ఎంతో ఆనందంగా ఉన్న విషయాన్ని ఒక్కసారి మరి మీ అందరికీ ఒక్కసారి నేను మళ్ళీ జ్ఞాపకం చేస్తూ, మన ముఖ్యమంత్రి వర్యులు మరి అలుపెరగని పోరాటంతో రాష్ట్రాన్ని చిన్నాభిన్నం చేసినప్పటికీ కూడా మొక్క ఉన్నటువంటి ఆయన యొక్క నాయకత్వ పటిమతో ఇవాళ మన ఆర్థికాన్ని రైలు పట్టాల మీదకి మన పట్టాల మీదకి ఎక్కించి మన మండపేట నియోజకవర్గానికి సుమారు ఇప్పుడు ఈ రోజు వరకు నూట ఇరవై రెండు కోట్ల రూపాయలతో ఇటు పంచాయతీరాజ్ కానీ, ఆర్ఎన్బి రోడ్లు కానీ, ఇరిగేషన్ కానీ అన్ని రకాలుగా కూడా మనకి డెవలప్ చేయడం. సంక్షేమ విషయంలో చూసుకుంటే ఆరు వందల నలభై కోట్లు ఒక్క మండపేట నియోజకవర్గానికే ఇవ్వడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ రోజున రైతు సోదరులకి సోదరిమణులకి సంబంధించినటువంటి ధాన్యం మద్దతు ధర ధాన్యం మద్దతు ధర ఎంఆర్పి రేటు కన్నా కనీసం వంద రూపాయలు ఎక్కువతో మన ఏరియా అంతా కూడా మనం కొని ఎప్పటికప్పుడే మనం మన మిల్లర్స్ ద్వారా కొనుక్కొని మన ప్రభుత్వం కూడా సుమారు రెండు వందల కోట్లు సుమారు ఓన్లీ ఒక మండపేట నియోజకవర్గంలోనే రైతాంగానికి ఇచ్చే, అది కూడా ఇరవై నాలుగు గంటల రూపులో మనం ధాన్యం వాళ్ళకి మనం సప్లై చేసిన ఆరు గంటల నుంచి ఇరవై నాలుగు గంటల రూపంలో ఆ ధాన్యం సొమ్ము అంతా కూడా రైతుకు చెల్లి మనం చెల్లించి వారి కళ్ళల్లో ఉన్నట్టు ఆనందం చూస్తూ ఉంటే నిజంగా మన చంద్రబాబు నాయుడు గారికి కానీ మన అందరికీ కూడా ఎంత ఆనందం అనేది ఒక్కసారి మనం గుర్తించుకోవాలని చెప్పి సవినయంగా తెలియజేస్తూ, ఇంకా మన నియోజకవర్గంలో చేసుకోవాల్సిన పనులు చాలా ఉన్నాయి. కానీ మన ఆర్థిక పరిస్థితిని బట్టి ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం నెరవేరుస్తూ వెళ్తూ ఉన్నారు మన గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ముఖ్యంగా ఈ గ్రామానికి సంబంధించి రెండున్నర నుంచి మూడు కోట్ల రూపాయల వరకు ఈ డ్రైన్స్ మన సిమెంట్ రోడ్డుకి కొంచెం తర్వాయి ఉంది, అది మాత్రం వెంటనే శాంక్షన్ ఇప్పించాలని చెప్పి వారిని సవినయంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి మీ అందరికీ ముఖ్యంగా ఈ యొక్క సంతోషంగా ఈ తూర్పుగోదావరి జిల్లాలో కలిపి ఈవేళ మన రాయవరంలో తూర్పుగోదావరి జిల్లా వాసులుగా మాట్లాడే అవకాశం కల్పించినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ వారికి పాదాభివందనం చేస్తూ అందరికీ నమస్కారాలు.
ఇవి ఈనాటి వార్తల్లోని విశేషాలు. మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను మీ మిత్రులకు షేర్ చేసి మాకు మద్దతు తెలపండి.